మొత్తానికి భారతదేశానికి ఇప్పటి వరకు పక్కనున్న దేశాల్లో ప్రధానంగా పాకిస్తాన్ నుంచే లేనిపోని తలనొప్పి ఉంటూ వస్తుండే, భారత్ వ్యతిరేక కార్యకలాపాలకు వేదికగా ఉంటూ, ఇప్పుడు ఇంకో దేశం తయారై ఆ నెత్తినొప్పిని పెంచేటట్లే కనిపిస్తుంది కొన్ని రోజుల నుంచి. అదే బంగ్లాదేశ్. పూర్తిగా చాలామంది అక్కడ అతివాదులు భారత్ వ్యతిరేక ప్రచారాన్ని నెత్తికెత్తుకొని నానా యాగి చేస్తున్నారు. ఒక రకంగా ఆ ప్రచారంతో అక్కడ అవామీ లీగ్ ప్రభుత్వం అధికారంలో ఉండే షేక్ హసీనాను అధికారం నుంచి దించేసి ఆమె ఇప్పుడు భారత్లోనే ఆశ్రయం పొందుతూ ఉంది. తర్వాత బంగ్లాదేశ్లో ఏం చేస్తూ ఉన్నామో మనం చూస్తున్నాం. అయితే షేక్ హసీనాను ఆ పదవి నుండి దించేయడంలో కీలక పాత్ర పోషించిన 31 సంవత్సరాల విద్యార్థి సంఘ నాయకుడు షరీఫ్ ఉస్మాన్ హాదీ, 31 సంవత్సరాల యువకుడు, చాలా కీలక పాత్ర పోషించారు. ఆ ప్రభుత్వం అంటే షేక్ హసీనా ప్రభుత్వానికి వ్యతిరేక ఆందోళనలకు నాయకత్వం వహించింది ఇతనే, పూర్తిగా భారత్ వ్యతిరేకి. అయితే ఆ దించేసిన తర్వాత షేక్ హసీనాను అక్కడ యూనస్ ప్రభుత్వం ఏదో తాత్కాలికంగా ఏర్పాటు అయిన తర్వాత వీళ్ళు ఇంక్విలాబ్ మంచ్ అని చెప్పి ఒక రాజకీయ వేదికను ఏర్పాటు చేశారు. ఈయన కన్వీనర్గా, ఈ 31 ఏళ్ళ ఈ ఉస్మాన్ హాదీ కన్వీనర్గా. బట్ దాన్ని అక్కడ యూనస్ ప్రభుత్వం అయితే గుర్తించలేదు, దాని మీద నిషేధం విధించారు. అయినా కూడా రాబోయే 2026 బంగ్లాదేశ్ ఎన్నికల్లో ఈ ఉస్మాన్ హాదీ స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి దిగాడు. సో ఈ మేరకు ప్రచారంలో ఉండగా అతి సమీపం నుంచే కాల్పులు జరిపి చంపేశారు ఆయన్ను. అతి సమీపం నుంచే కాల్పులు జరిపారు. సో చనిపోయాడు. ఈ భారత్ తీవ్ర వ్యతిరేకి చనిపోయాడు. ఎంత వ్యతిరేకి అంటే భారత్లో ఉన్న ఈశాన్య రాష్ట్రాలను బంగ్లాదేశ్ మ్యాప్లో చూపించుకుంటూ పాంప్లెట్లు పంచాడు. ఇంక అసలు తీవ్రమైన భారత్ వ్యతిరేకులేండి. కోర్స్ చంపేశారు. అయిపోయి ఇక్కడ ఒక్కసారిగా బంగ్లాదేశ్ బగ్గుమనింది. చివరికి బంగ్లాదేశ్లోని భారత రాయబార కార్యాలయం మీద కనుక బాటిల్ అవి విసిరేసి దాడికి ప్రయత్నించారు. దానికి ఒక సైన్యాన్ని కాపలా ఉంచారట అక్కడ వాళ్ళు. అండ్ బంగ్లాదేశ్లోనే అతిపెద్ద మీడియా హౌస్ అదేదో ప్రథమ్ మీడియా ఏదో ఉంటుంది, దానికి నిప్పు పెట్టేశారు, పూర్తిగా కాల్ చేశారు. 25 మంది జర్నలిస్టులు అందులోని ఇరుక్కుపోతే అతి కష్టం మీద వాళ్ళలో కొందరిని బయటకు తీసుకొని వచ్చినట్టున్నారు. ఎక్కడిక్కడ అవామీ లీగ్ పార్టీ ఆఫీసులు లాంటివి ఉంటే వాటి మీద దాడి చేసేశారు, వాటిని తగలబెట్టేశారు. జర్నలిస్టుల మీద దాడి, ఆఫీసుల మీద దాడి, ఒక్కసారిగా మొత్తం మంటల్లో ఉండిపోయింది బంగ్లాదేశ్. సో అక్కడ తాత్కాలిక ప్రధానిగా ఉన్న యూనస్ ఆయన శాంతి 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 అని ఒక వీడియో విడుదల చేశాడు. ఈ షరీఫ్ ఉస్మాన్ హాదీ మృతికి ఈరోజు సంతాప దినంగా అక్కడి ప్రభుత్వం ప్రకటించింది. పూర్తిగా భారత్ వ్యతిరేక, అంటే భారత్ అంటే ద్వేషంతో నింపేస్తున్నారు వాళ్ళను. భారత్కి చాలా చాలా మిత్రదేశంగా ఉండేవాళ్ళు, కానీ ఒక్కసారిగా ద్వేషంతో నింపేశారు. చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ అట్లే తయారైతే ఎన్ని తలనొప్పులు ఉంటాయి. మన ఇంటి పక్కన వాళ్ళతో తలనొప్పి అయితే రోజు అదే ఒక పెంట ఉంటుంది పంచాయతీ. ఇప్పటికే పాకిస్తాన్ భారత వ్యతిరేక కార్యకలాపాల కేంద్రమై కూర్చుంది. ఇప్పుడు బంగ్లాదేశ్ ఒకటి. ఎంత ద్వేషం చూడండి. ఇప్పుడు ఈయన హత్యతోటి మళ్ళీ మంటలు అల్లకల్లోలం. మరి ఇవి ఎప్పుడు చల్లారుతాయో చూడాలి.